నమస్కారం. ఇప్పుడు గురుబలం పెరగడానికి సూచనలు ఇస్తాను. గురుబలం దేనికి ఉపయోగపడుతుంది, తర్వాత గురువు వల్ల అంటే గురు గ్రహం వల్ల మనిషి పొందేటువంటి లాభాల్ని మనం చెప్పుకుందాము. ముఖ్యంగా గురువు అంటే బృహస్పతి. ఇక్కడ మనకు నవగ్రహాలలో ఇద్దరు గురువులు కనబడుతుంటారు. ఒకడు శుక్రాచార్యుడు, రెండవ రెండవ గ్రహం వచ్చేసి బృహస్పతి లేదా గురువు. అయితే ఈ గురువు ఎవరైతే ఉంటారో, అంటే ఈ గురు గ్రహం ఏదైతే ఉంటుందో అది దేవతలను రిప్రజెంట్ చేస్తుంది. రెండవది శుక్రాచార్యుడు రాక్షసులను రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఇద్దరు గురువులే, ఇద్దరు బ్రాహ్మలే. అది కాకుండా ఇద్దరు చూడండి, నేను ఈ గురు గ్రహాన్ని మీరు చెప్తే మీరు చక్కగా ఆలోచి ఆలోచించండి ఒకసారి. గురువు గొప్పతనం, గురువు ఒక సంప్రదాయబద్ధంగా ఉండేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని రిప్రజెంట్ చేస్తుంటాడు బృహస్పతి. అంటే ఉదాహరణకి నేను చెప్తాను, గురువు నాలుగిటికి కారకుడు. ఏమిటి? గురువు పుత్ర సంతానానికి కారకుడు. ముఖ్యంగా సంతాన నష్టానికి సంబంధించినటువంటి దానికి అన్నిటికీ కూడా ఈయన అధిపతిగా ఉంటాడు. పుత్ర సంతానానికి గురువు అధిపతి. అంటే గురువు బలం వల్లనే పుత్ర సంతానం కలుగుతుంది. అంటే ఒక పర్సన్ ఉన్నాడు అనుకోండి, ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతనికి కొడుకు పుట్టాడు. అసలు వాస్తవానికి ఏంటంటే వివాహం చేసుకోవడానికి కారణం ఏంటంటే సంతానం వృద్ధి చెందింపజేసి పితృరుణం తీర్చుకోవడానికి మనము సంతానాన్ని తప్పకుండా పొందాలి. వివాహం సక్రమంగా చేసుకోవాలి, పద్ధతిగా చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క గురువు యొక్క కరుణ వల్ల కొడుకు కనాలి, అంటే పుత్ర సంతానాన్ని పొందాలి. పుత్ర సంతానం పొందిన తర్వాత కొడుకు పుడితే సరిపోదు కదా, వాడికి చదువు రావాల్సి ఉంటుంది, చక్కటి విద్యావేత్త కావాల్సి ఉంటుంది. కాబట్టి విద్యాధిపతి గురువు. విద్యని మనం చూస్తే గురువు వల్లే చక్కటి విద్య లభిస్తుంది. అంటే వివిధ గ్రహాలు ఉంటాయి, అది ఆయా సబ్జెక్ట్స్ ని లేదా విషయాలు చెబుతుంటాయి. కానీ గురువు వల్ల విద్య అనేది చెందు వృద్ధి చెందుతుంది. అంటే సంతానం ఉంది ఒక వ్యక్తికి, అదేవిధంగా వాడికి విద్య వచ్చింది. ఈ రెండు సరిపోవు కదా, వాడికి ఉద్యోగం అవసరం ఉంటుంది. సో ఉద్యోగం చేయాల్సి ఉంటుంది కదా, ఆ ఉద్యోగాన్ని ఉద్యోగం చేయడానికి అధిపతి కూడా గురువే. మూడు, ఒక వ్యక్తికి సంతానం ఉంది అంటే కొడుకు పుట్టాడు, వాడికి మంచి చక్కటి విద్య వచ్చింది, ఉద్యోగం ఉంది, కానీ ఇంకేం అవసరం ఉంటుంది? ఇది సరిపోదు కదా, వాడికి వివాహం అవ్వాలి. వివాహం కావాలి కదా, ఆ వివాహానికి అధిపతి కూడా గురువే. అంటే గురుబలం చూసి మనం వివాహం చేస్తూ ఉంటాం. చంద్రబలము, గురుబలము, శుక్రబలం, ఈ మూడు బలాలు చూసిన తర్వాత వివాహం అనేది వాడికి అవుతుంది. మరి ఒక వ్యక్తి ఉన్నాడు, వాడికి కొడుకు పుట్టాడు, చక్కటి చదువు ఉంది, అదేవిధంగా వాడికి ఉద్యోగం వచ్చింది, పెళ్ళయింది, ఇది సరిపోదు కదా, మళ్ళీ వాడి కొడుకు పుట్టాల్సి ఉంటుంది. కాబట్టి మళ్ళీ వాడి కొడుకు పుట్టడానికి కూడా గురువు అధిపతి. ఇలా గురువు స్పైరల్ లాగా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆ చట్రం తిరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే తాత, తర్వాత తండ్రి, తర్వాత కొడుకు, ఆ తర్వాత వాడి కొడుకు, కొడుకు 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 అలా వెళుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరింట్లో అయితే కేవలం స్త్రీ సంతానమే ఉంది అయితే అంటే దానికి కారణం ఏంటో తెలుసా? వాడు గురు శాపానికి గురువు గురి అయ్యాడని గుర్తుపెట్టుకోండి. గురువు శాపానికి లేదా స్త్రీ శాపానికి లేదా శివనింద చేస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. అందువల్లే వాడికి పుత్ర సంతానము కలగదు, లేదా నిస్సంతుడవుతాడు, అంటే సంతానమే కలగదు. దానికి వేరే వేరే కాంబినేషన్స్ ఉంటాయి జాతకంలో, వ్యక్తిగత జాతకాలు కూడా చూడాల్సి ఉంటుంది, చూడకుండా చెప్పలేము. కానీ ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్స్ లో ఆలోచిస్తే, అంటే ఒక విస్తారంగా చూసినట్టయితే గురువు యొక్క శాపం గురైంది అని గుర్తుపెట్టుకోండి. ఆ ఇంట్లో కొన్ని విషయాలు ఉండవు. అంటే విద్య సరిగ్గా ఉండకపోవడము, సంతానం సరిగ్గా ఉండకపోవడము, అదేవిధంగా వంశం వృద్ధి చెందకుండా ఆకస్మిక మరణాలు సంభవిస్తూ ఉండడము, ఇవన్నీ కూడా సంభవిస్తుంటాయి గురుబలం లేకపోవడం వల్ల. సరే, ఇక్కడి వరకు గురువు యొక్క గొప్పదనాన్ని లేదా గురువు వల్ల వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్ అంటే పరి పరిణామాల్ని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు గురువు యొక్క స్థితిని మనము చెప్పుకుందాం. గురువు యొక్క లాభం వల్ల సంతానము, అదేవిధంగా గురువు బలం పెరగడానికి కారణం ఏమిటి, శుక్రుడు దానికి కారకుడు ఎట్లా అవుతాడని చెప్పుకుందాము. గురువు బలం పెరగడానికి ముఖ్యంగా మనం మనిషి చేయాల్సినటువంటి పని ఏమిటంటే గురువు ఆరాధన చేయాల్సి ఉంటుంది. ఈ కలియుగంలో గురువు ఆరాధన నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. తల్లి అనే భావన మనకు చంద్రుడు కారకుడైతే తల్లిని తండ్రిని గురువులాగా భావించేటువంటి ఆ తత్వానికి గురువు అధిపతిగా ఉంటాడు. కాబట్టి తల్లిదండ్రుల సేవ మొట్టమొదటి కర్తవ్యము. మొట్టమొదటిగా ప్రతి ఒక్క మనిషి మగవాడైనా స్త్రీ అయినా చేయాల్సినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి పని తల్లిదండ్రుల సేవ. అది కాకుండా ఇంకేం చేయొచ్చు, గురువు ఆరాధన చేయాలి. గురువు అంటే వాళ్ళు మంత్రదీక్షించిన గురువు కానివ్వండి, లేదా దారి బతకడానికి దారి చూపెట్టేటువంటి గురువు కానివ్వండి, వీళ్ళకి మనము సేవ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది కాకుండా వృద్ధుల సేవ చేయాల్సి ఉంటుంది. అంటే అనాథ శరణాలకు వెళ్ళడము, ఇప్పుడు పుట్టినరోజులు అవి అవుతుంటాయి, మనం కేకులు అవి కోస్తుంటాము, పార్టీలు చేసుకుంటాము. చాలా అంటే మనకు కొన్ని గంటల కోసం, అంటే వాడు పుట్టినరోజు సాయంత్రం ఏడు గంటలకు పెట్టుకున్నాడు అనుకోండి, ఆ రోజు సాయంకాలం ఐదున్నరకు ప్రారంభమైనటువంటి బర్త్డే పార్టీ రాత్రి పదకొండు వరకు ఉంటుంది. మ్యాజిషియన్స్ పిలుస్తాము, తర్వాత ఆనందంగా బఫెట్ భోజనం ఏర్పాటు చేస్తాము, రకరకాల అవి చేస్తుంటాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనకు వచ్చే వాళ్ళు లిమిటెడ్, ఒక యాభై మంది తింటారు. బఫెట్ చాలా వృధా కూడా చేస్తుంటారు అన్నాన్ని. అన్నం నంద్యాత్ అన్నం నా దూష్యాత్ కదా, అయినా కూడా అన్నము వృధా చేసి చేస్తారు. మరి ఒకసారి ఆలోచిద్దాం మనం. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు బఫెట్కు పెట్టే బదులు ఈ లక్ష రూపాయలు ఒక అనాథ శరణాలయంలో ఇచ్చినట్టయితే, లేదా భోజనం ఏర్పాటు చేసినట్టయితే కనీసం ఒక నెల రోజులు తింటారండి. వృద్ధులు లేదా చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక నెల రోజులు భోజనం చేయగలుగుతారు. అంటే మీరు బర్త్డే పార్టీ చేసుకోవద్దని నేను చెప్పట్లేదు, కానీ ఇంత వృధా చేసే బదులు ఇంతమందికి భోజనం పెట్టచ్చు. యాభై మందికి భోజనం పెట్టి బఫెట్లో యాభై మందికి భోజనం పెట్టే బదులు వందల మంది భోజనం చేస్తారండి. వందల మంది ఫర్ ఎవర్ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, మీ బర్త్డే చివరి వరకు గుర్తుపెట్టుకుంటారు. ఇది గురు సేవ అవుతుంది. ముఖ్యంగా అంటే గురు బోధ ఏం చెప్తుందంటే పది మందికి అన్నార్థులకు సేవ చేయమని. సాయిబాబా కూడా అదే చెప్తాడు కదా, అన్నార్థులకు సేవ చేయమని, పది మందికి భోజనం పెట్టమని, కడుపు నింపకుండా. అంటే మనం మనిషే పుట్టాం కదండి, కాబట్టి మనకు స్వార్థం ఉండాలి. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి సేవ చేసే స్వార్థం ఉండాలి. ఎందుకంటే మనము మనుషులమే, వాడు మనిషే కదా. కాబట్టి ప్రేమను స్ప్రెడ్ చేయండి, ప్రేమని విస్తరింపజేయండి. అప్పుడు గురుబలం వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది, దానిలో ఏం డౌట్ లేదు. సంతానం లేదు సంతానం లేదని బాధపడుతుంటారు. సంతానం నిస్సంత నిస్సంతుడు అవుతున్నాడు అని అంటే దానికి కారణాలు ఏంటో నేను ఇంకో వీడియోలో చేసి చెప్తాను. అంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. అయితే ఈ విధంగా ఉంటుంది. మరి గురుబలం పెంచుకోవడానికి ఇది ఒక మార్గం. అది కాకుండా దత్తాత్రేయ స్వామి ఆరాధన బాగా చేయండి. దత్తుడి ఆరాధన చేయాలి. దత్తుడు సాక్షాత్తు గురువే, ఈ భూమి మీద నడిచినటువంటి గురువు. కాబట్టి దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయడము, దత్తక్షేత్రాలకు వెళ్తూ ఉండడము, అదేవిధంగా మేడి చెట్టు ఉంటుంది కదా, ఔదుంబర వృక్షము అంటారు దాన్ని, ఔదుంబర వృక్ష ఆరాధన చేయండి, తప్పకుండా గురుబలం పెరుగుతుంది. ఇంకా గురువు గురించి ఒక చిన్న వివరణ ఇస్తాను మీకు. ఇంతకుముందు చెప్పాను కదా, ఒక ఫార్మల్ లైఫ్ అది అనుభవించడానికి గురువు కారకుడు అయితే, ఒక ఇన్ఫార్మల్ లైఫ్ అనుభవించడానికి శుక్రుడు కారకుడు అవుతాడు. ఉదాహరణకు చెప్తాను ఏమిటంటే, గురువు ఏం చెప్తాడు అంటే, గురుగ్రహం దేన్ని రిప్రజెంట్ చేస్తుంది అంటే, ఒరే స్కూల్కి వెళ్ళరా, చక్కగా చదువుకోరా అని చెప్తుంది. కానీ శుక్రుడుగా బలంగా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేస్తాడు తెలుసా, వాడు స్కూల్కి వెళ్ళే సమయంలో సినిమాకి వెళ్తాడు. అంటే తను ఫార్మల్ లైఫ్ నుండి వేరుబడి ఇన్ఫార్మల్ లైఫ్కి వెళ్తుంటాడు. సినిమాకి వెళ్ళడము, అదేవిధంగా స్నేహితులతో బాతాకాన చేయడం జరుగుతూ చేస్తూ ఉంటాడు. ఈయన చదువు అలా చెప్తే ఈయన వ్యతిరేకంగా వెళ్తూ ఉంటుంది. అదేవిధంగా వీడు ఉద్యోగం చేయమని చెప్తాడు. బృహస్పతి ఉద్యోగాన్ని రిప్రజెంట్ చేస్తుందని చెప్తున్నాను కదా, ఈయన శుక్రుడు ఏం చేస్తాడు తెలుసా, ఉద్యోగం చేసే సమయంలో బయట ప్రేమి ప్రేమలో పడి లవర్స్ వాటితో తిరుగుతూ ఉంటాడు, సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాడు. ఇది రెండు. ఇంకా మూడవది, పెద్దలు చూయించినటువంటి వివాహాన్ని చేసుకునేటువంటి బలాన్ని బృహస్పతి ఇస్తే, సొంత నిర్ణయాలు తీసుకొని వివాహం చేసుకునేటువంటి బలాన్ని శుక్రుడు ఇస్తుంటాడు. ఉదాహరణకి శుక్రుడు బలంగా ఉంటే ప్రేమ వివాహం చేసుకుంటాడు. అదేవిధంగా శుక్రుడి మీద చంద్రుడి దృష్టి ఉంటే మాతృపక్షం వాళ్ళు వచ్చి తనకి అంటే మరదళ్ళు వాళ్ళు వస్తుంటారు. అదేవిధంగా శుక్రుడు లేదా శుక్రుడు రిప్రజెంట్ చేసేటువంటి హౌస్ ని ఆ శుక్రుడు బుధుడు లేదా శుక్రుడు చంద్రుడు కలిసి ఉంటే ప్రేమ వివాహం అవుతుంది, సూచన. ఇంకా రెండవది ఏమిటి, శుక్రగ్రహం అంటే వీనస్ పైన రాహు దృష్టి పడింది అనుకోండి, అతను ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకుంటాడు. అదేవిధంగా కేతు దృష్టి పడింది అనుకోండి, ఇంటర్ కాంటినెంటల్ మ్యారేజెస్ చేసుకుంటారు వాళ్ళు. అంటే ఖండాంతర వివాహాలు, అంటే ఆఫ్రికన్స్ ని రష్యన్స్ ని వీళ్ళని చేసుకుంటున్నారు అని మనం ఈ మధ్య చూస్తున్నాం కదా, అలా చేసుకోవడానికి కేతు కారణం అవుతుంటాడు. కాబట్టి ఈ నవగ్రహాలలో శుక్రుడు అత్యంత బలమైనటువంటి గ్రహం అని గుర్తుపెట్టుకోండి. అందుకే శుక్రబలము గురుబలము రెండు చాలా కీలకం. అది కాకుండా మీరు మూడాలు కూడా రెండే ఉంటాయి చూడండి, గురుమూఢము శుక్రమూఢము, ఈ రెండు మూఢాలు కనబడుతుంటాయి మనకు. ఎందుకు ఈ రెండు మూఢాలు కీలకం అంటే ఈ శుభకార్యాలన్నిటి కూడా వీళ్ళిద్దరే అధిపతులుగా ఉంటారు. చంద్రుడు కూడా శుభకార్యాలకు అధిపతి అయినప్పటికీ కూడా చంద్రుడు క్విక్ ప్లానెట్, అంటే చాలా తొందరగా తిరిగే గ్రహం కాబట్టి దానికి ఎక్కువ మూఢం ఉండదు. కాబట్టి ఈ యొక్క గురుబలం పెరగడానికి మనం మళ్ళీ వెనక్కి వద్దాం. గురుబలం పెరగడానికి గురువు సేవ చేసుకోండి, అనాథ అనాథల వృద్ధుల అన్నార్థుల సేవ చేసుకోండి. ఇంకా అది కాకుండా ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే తను సత్యం పలకడానికి ప్రయత్నం చేయండి. అంటే నిజంలో ఉంటాడు ఈశ్వరుడు, సత్యంలో పలక సత్యం అంటే ఎక్కువగా అబద్ధాలు ఆడద్దు, అబద్ధాలు ఆడకూడదు, ఎందుకంటే గురుబలం పోతుంది. అది కాకుండా సంతానం కోరుకునేవాడు ఎవరైనా సరే అతను ప్రతి గురువారం నాడు శనగపప్పు లేదా శనగలతో చేసినటువంటి పదార్థాన్ని పంచిపెట్టే ప్రయత్నం చేయండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. ఈ అంజీర్ పళ్ళు ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ లో అంజీర్ అని ఉంటుంది కదా, అది కూడా అది యాక్చువల్ గా అది మేడి చెట్టుకు సంబంధించినటువంటి ఆ ఒక ఫలంగా చెప్పొచ్చు. మేడి పళ్ళు దానం చేయాలి లేదా అంజీర్ పళ్ళు దానం చేయాలి, తినకూడదు. ఎప్పుడు అది తినేటువంటి సందర్భం వేరే ఉంటుంది, అని నేను చెప్తాను, ఇంకో వీడియో డీటెయిల్డ్ వీడియో చేస్తాను. ఈ ఇన్ఫెర్టిలిటీకి సంబంధించినటువంటి వాళ్ళు నా దగ్గర చాలా మంది వస్తున్నారు. అయితే వాళ్లకు నేను ఒక రెమెడీ చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. అంటే మీరు ఐవీఎఫ్కి వెళ్ళిన వాళ్ళు ఐవీఎఫ్ వెళ్ళి ఈ బ్లాక్ అయిపోతాయి కదా, పీసీఓడి ప్రాబ్లమ్స్ కానివ్వండి, అదేవిధంగా సంతానం లేకుండా కౌంట్ తక్కువగా ఉండడం కానివ్వండి, ఈమెకి ఎగ్ సరిగ్గా డెవలప్ అవ్వకపోవడం కానివ్వండి, ఇట్లాంటి వాటిలలో చాలా విఫలం చెందిన వాళ్ళందరూ కూడా మన దగ్గరకు వచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది కమర్షియల్ విషయాలు కావు. అంటే నేను ఏదో డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో మీకు చెప్పట్లేదు. అండ్ డబ్బు తీసుకోను కూడా నేను. మీరు కావాల్సిన go please comment check and verify. నేను డబ్బుల గురించి లేకపోతే ఈ పూజ చేసుకోండి ఇంత ఫలితం వస్తుంది, ఆ పూజ చేసుకోండి అంత ఫలితం వస్తుంది కూడా చెప్పను. నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే సంతానం లేకుండా ఎవరు ఉండకూడదు. మనకు ఇన్ఫెర్టిలిటీ అనేది బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూడొచ్చు, నేను వివరంగా చెప్తాలేండి ఇప్పుడు దీనిలో ఎందుకు. కాబట్టి గురుబలం పెంచుకోండి. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి పసుపు రంగు ఉంది కదా, ఈ ఇలాంటి పసుపు రంగు బట్టలు దానం చేస్తూ ఉండండి, ఎక్కువ దానం చేస్తుండండి. నిమ్మ పండు ఉంటుంది కదా, నిమ్మ పండు నిమ్మ పండు క్యాన్సర్ ని రెడ్యూస్ చేస్తుంది, శుక్రుడు దాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ నిమ్మ పండు ఉంటుంది కదా, నిమ్మ పండు దుర్గాదేవి దగ్గర పెట్టేసి ఒక పదకొండు రోజులు పూజ చేసిన తర్వాత దాని పైన వచ్చినటువంటి కుంకుమను ధరిస్తూ ఉండండి. భార్యాభర్తల మధ్యలో ఒక బంధం పెరిగి వాళ్ళ మధ్యలో ఒక బాండింగ్ ఏర్పడుతుంది. చివరిగా ఒక మాట చెప్తాను, ఇన్ఫెర్టిలిటీ గురించి ఒక వర్డ్ చెప్పి క్లోజ్ చేస్తాను. కేవలం శరీరాలు కలిస్తే సంతానం అవుతుందంటే ఈ భూమి మీద ఇన్ఫెర్టిలిటీ ఉండదు. అంటే ప్రతి ఒక్కళ్ళకి సంతానం కలుస్తుంది, శరీరం కలిస్తే చాలు సంతానం అవుతుంది. కానీ శరీరం కాదు కలపాల్సిన, ఆత్మ కలపాలి. రెండు ఆత్మలు కలిస్తే తప్ప సంతానం అవ్వదు. ఎందుకంటే రెండు ఆత్మలు కలిసి ఇంకొక ఆత్మని భూమి మీద తీసుకొచ్చేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి క్రియ భార్యాభర్తల బంధంలో మాత్రమే ఉంటుంది. కాబట్టి ధర్మాన్ని ఆచరించండి, ఆ మనం పక్కదారికి వెళ్ళకండి, పక్కదారి చూడకండి, ఈశ్వరుడి వైపుగా చూడండి, ధర్మంలో ఉండండి. గురుబలం ఈ విధంగా పెరుగుతుంది. గురువు బలం పెంచుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి, దాని గురించి మనం చాలా వివరంగా మాట్లాడుకోవచ్చు. కానీ సంక్షిప్తంగా గురుబలం పెంచుకోవడానికి నేను ఈ మార్గం చెప్పాను. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఇంకేదైనా మీకు అనుమానం ఉంటే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. సంతానం లేదు అనే భావనకి వెళ్ళకండి, సంతానం తప్పకుండా అందరికి కలుగుతుంది. డిజైనర్ బేబీ కాన్సెప్ట్ మన హిందూ ధర్మం నుండి పుట్టిందే, నేను మీకు చెప్తాను. తప్పకుండా మీకు కావాల్సిన సంతానం మీరు పొందొచ్చు, అది కూడా ఉచితంగానే, ఎలాంటి డబ్బులు అక్కర్లేదు. అనవసరంగా ఆలోచించకండి, నేను డబ్బులు ఏదో డిమాండ్ చేస్తాను అని చెప్పేసి. నమస్కారం.